హలో అండి, welcome back to Anjali Ganesh Telugu vlogs అండి. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసి ఉంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అండ్ మేమైతే మార్నింగ్ సిక్స్ థర్టీ కల్లా గ్రౌండ్కి అయితే వచ్చేసామన్నమాట. అండ్ నా ఫేస్ చూస్తే అర్థమవుతుంది కదా, అప్పుడే లేచి వచ్చేసినట్టు ఉంది కదా. సో అలా ఏం లేదురండి. అండ్ మేము గ్రౌండ్కి వచ్చిన రోజు జనవరి ట్వంటీ థర్డ్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతి అండి. ఆ రోజైతే నేతాజీ గారి స్టాచ్యూని అయితే ఇనాగ్రేషన్ అయితే చేశారండి. సో ఇనాగ్రేషన్ అయ్యింది. అండ్ తర్వాత మేము ముందుకైతే వచ్చేసాము. అండ్ ఇక్కడ మనకి ఈరోజు చాలా చాలా స్పెషల్ అయితే ఉంది కదా. అండ్ మ్యారథాన్ అయితే జరగబోతుందండి. నాకు ఈ మ్యారథాన్ ఎలా అనిపించింది ఏంటి, అండ్ నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, ఇలాంటి మ్యారథాన్ బాగుంటుందా లేదా అన్నది మీతో షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నానండి. సో ఈ మ్యారథాన్ కోసం మనకి ఫుల్ యాక్టివ్గా ఉండాలి, ఈ మ్యారథాన్ అంతా కంప్లీట్ చేయాలి అని చెప్పి మనకి ఇక్కడైతే మనకి జుంబా ట్రైనర్ని అయితే పెట్టారండి. సో ఈ జుంబా ట్రైనర్ మనకి ఫుల్ వార్మప్ చేయించడానికైతే ఫుల్ రెడీగా అయితే ఉన్నారు. సో ముందైతే చిన్నపిల్లల్ని పైకెక్కించేసి వాళ్ళ చేత ఇంకా వార్మప్ చేయించి అండ్ తర్వాత ఇంకా మాకు వార్మప్ చేయించడానికి అయితే రెడీ అవుతున్నారనమాట. సో ముందు పిల్లలకైతే ఇంకా సాంగ్స్ పెట్టి ఇంకా డీజేలు పెట్టేశారనమాట. సో వాళ్ళు డ్యాన్సులు వేసుకుంటున్నారు, మేము ఇంక ఇక్కడ నుంచి వీడియోలు అయితే తీసుకుంటున్నామండి. అండ్ ఇంకా నాతో పాటు ఇంకా చాలామంది కెమెరాలు పట్టుకొని ఇంకా వీడియోలు అయితే తీస్తున్నారు. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఇంకా ఫుల్ ఊపులు అయితే ఉన్నారనమాట. సో ఈ మ్యారథాన్ చేయడానికి చూసారండి ఎంతమంది జనాలు వచ్చారో. అసలు నేను ఇలాంటి మ్యారథాన్ ఇలా జరుగుతుందని నేను ఇప్పటి వరకు చూడలేదండి. సో ఈ హల్దియా రిఫైనరీ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా ఇలాంటి మ్యారథాన్ అయితే సెలబ్రేట్ చేయడం రియల్లీ హ్యాపీ అండి. నేను ఈ మ్యారథాన్లో పార్టిసిపేట్ చేయడం ఇంకా హ్యాపీ అన్నమాట. అండ్ ఇలాంటి మ్యారథాన్ మ్యారథాన్ నేను ఇప్పటి వరకు చేయలేదు. అందులోని కూడా fifty years golden jubilee marathon అంటే ఇంకా ఫుల్ జనాలు అయితే వచ్చారండి. అండ్ ఇక్కడ ఓన్లీ రిఫైనరీ కాకుండా హల్దియా హల్దియా నుంచి కోల్కతా అండ్ కోల్కతా నుంచి అథ్లెటిక్స్ కూడా వచ్చి ఈ మ్యారథాన్లో పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అండ్ ఈ మ్యారథాన్లో అయితే డిఫరెంట్ లెవెల్స్ అయితే ఉన్నాయన్నమాట. సో ఈ డిఫరెంట్ లెవెల్స్ ఏంటి అనుకుంటున్నారా? Forty four K and twenty two K, eleven K and five point five K marathon అండి. సో మనము ఇక్కడ గ్రౌండ్కి రాకముందే ఫార్టీ ఫోర్ కే మ్యారథాన్ వాళ్ళు and twenty two K marathon వాళ్ళు అయితే మ్యారథాన్ అయితే స్టార్ట్ చేసేసారు.
ఈ మ్యారథాన్కి అయితే forty four K and twenty two K వాళ్ళు స్టార్ట్ అయిన తర్వాత
ఇంకా గ్రౌండ్లో లెవెన్ కే మ్యారథాన్ చేసిన వాళ్ళు and five point five K marathon చేసిన వాళ్ళు అయితే ఉన్నారండి. సో ఈ eleven K marathon and five point five K marathon సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయాలని చెప్పి మనకి ఇక్కడ మంచి జుంబా ట్రైనర్ని అయితే ఉంచేసి అండ్ మంచి ఫుల్ యాక్టివ్ మోడ్లోకి రావాలని చెప్పి ఫుల్ వార్మప్ అయితే చేస్తున్నారు. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే ఫుల్ యాక్టివ్గా ఉన్నారులేండి. సో ఇలా మ్యారథాన్ అయితే ఇంకా రెడీ చేస్తున్నారనమాట. సో ఈ మ్యారథాన్కి మార్నింగ్ మార్నింగే ఎంత వాక్ చేయాలి అంటే ఇంకా అందరూ యాక్టివ్గా ఉండాలి కదా. సో ఇలాంటి జుంబా ట్రైనర్ని పెడితే ఇంకా యాక్టివ్ అవ్వకుండా ఎలా ఉంటామండి. కానీ రోజు ఈ జుంబా ట్రైనర్ ఉంటే బాగుండని అనిపించింది, కానీ మనకి అంత అవకాశం కూడా లేదులేండి. ఈ జుంబా ట్రైనర్ కోల్కతా నుంచి వచ్చారంట. సో మనకి కోల్కతా నుంచి అయితే ఉంటారు జుంబా ట్రైనర్స్, కాకపోతే మన ఫ్రీ టైం చూసుకుని మనం వెళ్ళాలన్నమాట. అండ్ నేను ఇలాంటి మ్యారథాన్ చూడడం ఫస్ట్ టైం అండి. ఇంకా మనకి జుంబా ట్రైనర్ అయితే కొంతమందిని పిలిచి స్టేజ్ పైకి వాళ్ళ చేత జుంబా స్టెప్స్ అయితే వేయిస్తున్నారనమాట. అండ్ మనకి చూసారండి, ఒక పెద్ద అతను కూడా వెళ్ళి జుంబా బాగా చేస్తున్నారు కదా. ఇంకా పైన డ్రోన్ అయితే మరి ఆగకుండా తిరుగుతుంది అండ్ మా చుట్టే తిరుగుతుంది, అదేంటో అర్థం కాలేదు. అండ్ ఇక్కడ మనకి ఈ జుంబా కోసం జనాలు చూసారండి అసలు ఎంతమంది ఉన్నారు. అండ్ మనకి గ్రౌండ్లో eleven K and twenty two eleven K and five point five K చేసిన వాళ్ళు ఇంతమంది ఉంటే అండ్ మొత్తం మెంబర్స్ అందరూ ఉంటే ఇంకా గ్రౌండ్ ఇంకా ఎలా కలకలలాడిపోయేదేమో కదా. సో ఫుల్ బిజీ బిజీగా అయితే గ్రౌండ్ ఉందన్నమాట. అండ్ ఫాగ్ పడుతుంది అయినా సరే ఇంకా జనాలు ఆగకుండా ఫుల్గా అండ్ జుంబా అయితే చేస్తున్నారు. అండ్ నేను కూడా జుంబా చేస్తున్నానండి. నాకు ఇంకా వీడియో తీయటానికి ఎవరు అవకాశం అయితే ఇంకా ఎవరికి చెప్పలేదు అందరికీ. అండ్ ఇలాంటి జుంబా చేయడంలో ఇంట్రెస్ట్ అయితే ఉంటుంది కదా, సో ఇంకా నేనే అందరికీ వీడియో తీస్తున్నాను. కానీ అండ్ నా వీడియో అయితే ఇంకా మిస్ అయిపోతుంది. ఇంకా ముందు ముందున నా మ్యారథాన్ ఎలా జరిగిందో ఆ వీడియో అంతా ఉంటుందిలేండి. సో ఇంకా చూసారండి, ఇంకా జుంబా ఇంకా అవుతూనే ఉంది. సో ఇక్కడ ఈ జుంబా చేసేసరికి అలసిపోయేలా ఉన్నాము, ఇంకా టైం కూడా అయిపోయింది. అండ్ ముందుకైతే పంపించేశారనమాట. అండ్ మేము మ్యారథాన్ స్టార్ట్ అయిన టైంకి ఫార్టీ ఫోర్ కే రన్ చేసిన వాళ్ళు విన్నర్స్ అయితే వచ్చేసారండి. అండ్ ఇంకా వాళ్ళని మేము చూసి ఫుల్ షాక్ అయితే అయిపోయాము. అండ్ ఫార్టీ ఫోర్ కే అంటే మాటలు కాదు కదండి, వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేసి ఉంటారో ఏమో అనిపించింది. అండ్ ఫార్టీ ఫోర్ కేనా అసలు ఎలా పరిగెట్టారు అనిపి బాపురే. ఇంకా అలాంటి రన్నర్స్ని చూడడం, విన్నర్స్ని చూడటం అండ్ నేనైతే ఇదే ఫస్ట్ టైం అనమాట. అండ్ వీళ్ళందరూ మనకి కనిపిస్తున్నారు కదండి, విన్నర్స్ రన్నర్స్ అందరూ కూడా. సో గ్రేట్ అండి. అండ్ ఈ విన్నర్స్ది రన్నర్స్ది లాస్ట్లో ఒక పిక్ అయితే నేను యాడ్ చేశానండి, లాస్ట్ వరకు ఈ వీడియో చూడాలి. అండ్ మనకైతే ఇంకా five point five K marathon అయితే జరగడానికి రెడీ అయిపోయారు. సో ఇంకా మనకి పచ్చ జెండా ఊపితే మనం మ్యారథాన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి.
So ready, one two three start. Marathon అయితే స్టార్ట్ అయిపోయిందండి. అండ్ ఇంకా నేనైతే ఇంకా సింగిల్గా వాక్ అయితే చేస్తున్నాను. అండ్ నేను ఓన్లీ వాక్ చేస్తున్నానండి. అండ్ అందరూ రన్ అయితే చేస్తున్నారు. అండ్ పక్కన మా బావ ఉంటే ఇంకా మ్యారథాన్ ఇంకా బాగుండేది. సో మా బావ అయితే వేరే లెవెల్ అదే ట్వంటీ టూ కే మ్యారథాన్కి అయితే వెళ్ళారు. సో నేను ఫైవ్ పాయింట్ ఫైవ్ కే మ్యారథాన్కి అయితే వచ్చేసాను అనమాట. సో మనం ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ హల్దీ రివర్ దగ్గరికి కూడా వచ్చేసామండి. సో గ్రౌండ్ దగ్గర నుంచి హల్దీ రివర్కి వచ్చేసాము. అండ్ ఇక్కడైతే అలసిపోయిన వాళ్ళకి ఇంకా డ్రింకింగ్ వాటర్ అయితే ఇచ్చేసారు. సో నేను ఒక కప్ ఆఫ్ వాటర్ అయితే తాగేసి మళ్ళీ మన మ్యారథాన్ స్టార్ట్ చేసాము. అండ్ ఇక్కడ డాన్సెస్ పెడుతూ అండ్ సిగ్నల్ కూడా ఇచ్చేసారు. అండ్ పక్కన సిగ్నల్ చూస్తూ ఇంకా మనం మ్యారథాన్ అయితే స్టార్ట్ చేసేయాలి. సో ఇక్కడ పిల్లలు అలసిపోయి వీళ్ళు కూడా ఇక్కడే వాటర్ తాగుతున్నారనమాట. సో మనం ఇప్పుడు వేరే టౌన్షిప్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. అండ్ ఇది హెచ్డిసి టౌన్షిప్ అనమాట. సో ఇక్కడ పెద్ద ఆఫీసర్స్ దేవతో బంగ్లా కూడా ఉంది, బాగుంది కదా. సో తర్వాత మనకి ఇక్కడ రెండు వైపులా చెట్లు అండ్ మధ్యలో ఫాగ్, అబ్బా ఎంత బాగుందో కదా అసలు. ఇలాంటి మ్యారథాన్ని ఈ విధంగా వాక్ చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సో ఇంకా ఫుల్గా మ్యారథాన్ అయితే జరుగుతుంది. అండ్ అందరూ వాక్ చేసుకుంటూ రన్ చేసుకుంటూ అయితే వస్తున్నారనమాట. అండ్ నేను ఈ మ్యారథాన్కి చాలా చాలా
అండ్ నేను
ఆల్మోస్ట్
స్లోగా అయితే
ఇలాంటి మ్యారథాన్ని
మ్యారథాన్ అయితే కంప్లీట్
నడుస్తున్నానండి.
ఎప్పుడూ చేయలేదండి.
అవ్వబోతుందండి. అండ్ ఇక్కడ హల్దీ దగ్గరకు వచ్చేస్తుంది అనమాట.
సో మా మహేంద్ర బాబు పుట్టిన తర్వాత ఇలాంటి మ్యారథాన్ని ఫైవ్ పాయింట్ ఫైవ్ కే మ్యారథాన్ చేయడం ఇదే ఫస్ట్ టైం అండి.
అలాగే ఇంకా కొంతమంది బ్యాక్ సైడ్ వస్తున్నారు.
సో ఇక్కడ మా ఫ్రెండ్స్ అయితే హాయ్ చెప్తున్నారు. అండ్ ఇలాంటి మ్యారథాన్ ఇంకా మా వాడు వచ్చిన తర్వాత మీ కం అప్రాక్సిమేట్లీ రెండు సంవత్సరాలు అయితే అయ్యిందండి నేను ఇంత లాంగ్ డిస్టెన్స్ వాక్ చేయడం. సో నాకు అర్థమైంది ఏంటంటే కంపల్సరీ మనకి రోజు ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే హాఫ్ అన్ అవర్ కంపల్సరీ, ఇంకా ఎక్కువైతే వన్ అవర్ వాక్ చేస్తే చాలా మంచిది. అండ్ వాక్ చేయాలండి అందరూ కూడా. సో నాకు అనిపించింది అనమాట. సో మీరందరూ కూడా కుదిరితే డైలీ ఒక half an hour full walk అయితే చేయండి. అండ్ చాలా చాలా మనకి హెల్ప్ఫుల్ అవుతుందన్నమాట. అండ్ అండ్ ఇక్కడ బాబీ వాళ్ళు కూడా మీ అందరికీ హాయ్ చెప్తున్నారండి.
Marathon five point
Thank you Bobby. And ఇంకా మనం రిఫైనరీ గేట్ దగ్గరికి, సారీ క్లస్టర్ లెవెన్ ఎంట్రన్స్కి అయితే వచ్చేసాము. మన వాక్ నైన్ ట్వంటీకి కంప్లీట్ అయ్యిందండి. సో మనం వచ్చేసరికి చాలామంది వచ్చేసారు. సో మనకి విన్నర్కి ఆప్షన్ లేకుండా పోయిందండి.
సో మనకి మ్యారథాన్ నాకైతే తెలియజేసిందంటే రోజుకొక గంట నడవండి, ఆరోగ్యాన్ని సంరక్షించుకోండి. ఈ మ్యారథాన్ అయితే నాకు ఇది నేర్పించిందండి. కంపల్సరీ నేనైతే ట్రై చేస్తాను. అండ్ గ్రౌండ్కి అయితే వచ్చేసామన్నమాట. సో గ్రౌండ్కి వచ్చిన తర్వాత అండ్ చాలామంది జనాలు అయితే ఇంకా వచ్చేసారండి.
అండ్ ఎంటర్డ్ అండ్ మారథాన్ చాలా చాలా బాగుంది.
సో ఇక్కడ మనకి గ్రౌండ్కి వచ్చిన తర్వాత ఇంకా ఫైవ్ పాయింట్ ఫైవ్ కే ఫినిషర్గా అండ్ మనకి ఈ మెడల్ అయితే ఇచ్చారండి.
ఫుల్ ఎంజాయ్ అయితే చేశారు అందరూ. అండ్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అండి.
సో హ్యాపీ అనమాట. అండ్ ఈ five point five K marathon అయితే నెమ్మదిగా కంప్లీట్ చేసేసాను. అండ్ నేను ఈ మ్యారథాన్ అయితే కంప్లీట్ చేయలేకపోయానండి. అండ్ మా బావకి మధ్యలోనే కాల్ చేసి అండ్ వచ్చే తీసుకెళ్ళు అంటే లేదు లేదు నువ్వు ఎలా అయినా కంప్లీట్ చెయ్యు అని చెప్పి మరి నాకు ఈ మ్యారథాన్ అయితే కంప్లీట్ చేయించారనమాట. ఇంకా మా బావ అలా చెప్పేసరికి ఇంకా ఈ మ్యారథాన్ ఎలా అయినా కంప్లీట్ చేయాలని అండ్ ఉత్సాహం అయితే నాలో పెరిగిందనమాట. సో మన వాళ్ళు మనకి ఈ విధంగా ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మనం నడవకుండా ఎలా ఉంటాము. సో ఈ ఫాస్ట్ వాక్ ద్వారా నాది five point five K marathon అయితే కంప్లీట్ చేశానండి. అండ్ లాస్ట్లో మేము బయటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ మ్యారథాన్ కంప్లీట్ చేసిన వాళ్ళకి విన్నర్స్ అయితే ఫోటో తీసానండి ఒకటి. లాస్ట్లో ఒక ఫోటో అయితే చూడండి. సో విన్నర్స్కి మనకి ప్రైజ్ మనీ ఎంత ఇచ్చారు ఏంటి అన్నది మీకు ఐడియా ఉంటుంది. సో ఈ మ్యారథాన్ చేసినందుకు గాను మాకు ఇక్కడ టూ బ్యాగ్స్ అయితే మా బావది నాది కూడా నేనే తీసుకున్నాను. సో మా బావ పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, సో ఇంటికైతే వెళ్ళిపోయారండి. అండ్ ఇంకా బ్యాగ్ తీసుకొని ఇంకా రిఫ్రెష్మెంట్ అన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంటికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా హ్యాపీగా రెస్ట్ తీసుకోవడమే అండి. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంతకీ మీకు ఈ మ్యారథాన్ ఎలా అనిపించిందో ప్లీజ్ ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. Bye bye.